సిఐ అనిల్ కుమార్ నా పేరు. గతంలో నేను ఇక్కడ ఎస్ఐ కూడా పనిచేసి ఉంటే లాస్ట్ 2011 to 13 2 years కూడా నేను ఇక్కడ పనిచేసినప్పుడు గణేష్ ఉత్సవాలు రెండు జరిపినాము. ఆ సందర్భంలో కూడా ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చాలా ప్రశాంతంగా జరిపినాము. అందరు కూడా నాకు అన్ని వర్గాల వారు, అన్ని పొలిటికల్ పార్టీస్ అందరు కూడా నాకు సహకరించినారు. As the same after 12 years మళ్ళీ నేను ఇక్కడ సిఐగా రావడం జరిగింది. యాజ్ the same tempo మీరు అదే స్ఫూర్తితోటి నాకు మా సిబ్బందికి కానీ అందరు కూడా కోఆపరేట్ చేసి ఈ యొక్క పండుగలు ప్రశాంతంగా జరుపుకోవడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అవసరం ఉన్నది. రేపు 7th నుంచి మనకు 9 డేస్ వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి మనం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం సెల్ఫ్గా అన్నట్టు, అంటే ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి మనం స్వతహాగా పెట్టుకునే ఇన్స్ట్రక్షన్స్, ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి సంతోషకరంగా ఉండే విధంగా ఈ యొక్క పండుగలు నిర్వహించుకోవాలి. అదేవిధంగా మనకు మిలాదున్ నబీ కూడా మనకు పండుగ వస్తున్నది. అట్టి పండుగను కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా ఈ యొక్క పండుగలు జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా ఒక్కొక్కరి అభిప్రాయం తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. మొదటిగా కౌన్సిలర్స్ నుంచి స్టార్ట్ చేయాలని కోరుచున్నాము.
చేసిన సార్, గణేష్ చవితి, రంజాన్ పండుగ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మా పండుగలు, మా ముస్లిం సోదరుల పండుగలు కూడా కలిసిమెలిసి మేము చేసుకుంటా ఉన్నాం. కాబట్టి మా ఆందోల్ జోగిపేటకు మంచి పేరున్నది. ఇప్పటి వరకు కూడా శాంతి సామరస్యాల పైన మేమందరం కూడా కలిసిమెలిసి ఈ పండుగలు జరుపుకుంటా ఉన్నాం. ఈ పండుగలన్నీ కూడా ఒకరికొకరం మా తోడుగా నీడగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు సంప్రదాయాలు చేస్తూ, మా కార్యక్రమాలు మేము మా సాంప్రదాయబద్ధంగా చేస్తూ, ఒకరికొకరం రంజాన్ ఉంటే మేమందరం వాళ్ళకు కూడా అభినందన తెలియజేస్తూ, మా దసరా కూడా ఇక్కడనే మా మైనార్టీ సోదరులు ఉన్నారు, నా చిన్నప్పటి స్నేహితుడు అర్ఫత్ మొహిద్దీన్ గారు ఉన్నారు, మహబూద్ గారు ఉన్నారు, చాలా మంది నా స్నేహితుడు కూడా చిన్నప్పటి నుండి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఏ పండగ వచ్చినా మన పండుగ, హిందువుల పండుగ, ముస్లింల పండుగ, క్రైస్తవుల పండుగ కలిపి వచ్చినా కూడా మేమందరం కూడా సామరస్యంగా చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం సార్. కాబట్టి మిత్రులారా, వినాయక చవితి పండుగను యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా, పోయిన సెప్టెంబర్లో వినాయకుడు అయిపోతే మళ్ళీ సెప్టెంబర్లో ఎప్పుడు వస్తుందా అని వినాయకుడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి యువకులకు అత్యధికంగా ఇష్టమైనటువంటి పండగ వినాయక చవితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మనమందరం కూడా సంతోషంగా, ఆనందంగా గడుపుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన కోసం ఎల్లవేళలా రాత్రి పగలు మన కోసం కష్టపడే శాంతి భద్రతల సామరస్యాల కోసం మన పోలీసు వారు చేస్తున్నటువంటి కృషిని మనందరం కూడా అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. వారందరూ ఇవాళ మన శాంతి భద్రత విషయంలో మనందరినీ కూడా కాపాడుతున్నారు కాబట్టి ఈ రోజు మనం ఇంత సంతోషంగా ఉల్లాసంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇంకా చాలా మంది మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. అలా కాబట్టి ముఖ్యంగా ఒకటే ఒక విషయం చెప్పిన రాబోయే ముస్లిం సోదరుల పండుగ కానివ్వండి, మన పండుగలు కానివ్వండి, మనమందరం కూడా కలిసి కట్టుగా పండుగలను చేసుకొని విజయవంతం చేసుకొని మనమందరం కూడా సామరస్యంగా సంప్రదాయబద్ధంగా ఉండి అందరికీ కూడా ఒక స్ఫూర్తినివ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షత వహిస్తున్న మా సిఐ అనిల్ కుమార్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్. నమస్కారం సార్.
ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులకి, ముస్లిం సోదరులకి నా నమస్సుమాంజలు. జోగిపేటలో ఇప్పటి వరకు ఎలాంటి అల్లర్లు లేకుండా ప్రతి కార్యక్రమం సవ్యంగా జరిగింది. ఇప్పుడు కూడా సవ్యంగా జరుగుతుంది. మేము తూచా తప్పక పాటించి సామరస్యంతో ఉంటామని పోలీసు వాళ్ళకి మేము తెలియజేస్తున్నాను. మీతో ఒకటి విన్నవించుకుంటాను సార్. నెక్స్ట్ మీరు వినాయక మంటపాల వాళ్ళతో, నిర్వాహకులతో సమావేశం ఏర్పాటు చేస్తుంటున్నారు. ఆ సమావేశంలో మీరు గట్టిగా జోగిపేటలో నిలబెడుతున్నటువంటి వినాయకులందరినీ ఒకే రోజు శోభాయమానంగా నిర్వహించేటట్లు తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిన ఈ పండగ ఒక్కొక్క వినాయకుడు, ఒక్కొక్క గుడి వినాయకుడు వాళ్ళ వినాయకుడిగా మారిపోయి వాళ్ళ ఇష్టానుసారంగా నిర్వహిస్తున్నారు. దీనివల్ల రాబోయే తరాలకి వినాయక చవితి, వినాయక నవరాత్రులు అంటే ఖాళీ ధూమ్ధాం చేసుకునే పండుగగా మారింది. అలాంటి అవకాశాన్ని రాబోయే తరాలకు ఇవ్వకుండా మీరు చర్య తీసుకొని ఖచ్చితంగా ఒకే రోజు శోభాయమానంగా భక్తి శ్రద్ధలతో సాంప్రదాయంగా నిర్వహించేటట్లు మీరు చూస్తారని, చూడాలని నా ఆకాంక్ష. దీన్ని తప్పక నిర్వహిస్తారని మీతో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలకి అందరికీ నమస్సుమాంజలు.
ఇప్పుడు మీరు ఏదైతే చెప్పినారో ఈ జోగిపేట పట్టణంలో అన్ని విగ్రహాలు కూడా ఒకటే రోజు నిమజ్జనం అయ్యే విధంగా ఆ యొక్క ఆర్గనైజర్స్ తోటి మేము మీటింగ్ పెట్టి ఒకటే రోజు ఆ 9th day, 10th day, 11th day వాళ్ళ ఇష్టం ఏదో ఒక డేట్ వాళ్ళకే చెప్పమని వాళ్ళకే ఛాయిస్ ఇచ్చి అదే రోజు అన్నీ కూడా నిమజ్జనం అయ్యేటట్టు ఆ విధంగా మేము ఏర్పాట్లు చేపిస్తాం. Thank you. ఇప్పుడు మన మైనార్టీ సభ్యులు మన అర్ఫత్ మొయినుద్దీన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
और जितने भी मेरे हिंदू मुस्लिम भाई हैं यहाँ पर मौजूद, हर साल की तरह सबको अस्सलाम वालेकुम रहमतुल्लाहि बरकातहू। हर साल की तरह आज भी पीस मीटिंग रखी गई है यहाँ पर, क्योंकि गणेश और मिलादुन नबी दो मिलकर आ रहे हैं। मैं भाई भाई का एक सबूत देना चाहता हूँ, क्योंकि हिंदुस्तान एक सेकुलर मुल्क है जिसका मजहब उसको प्यारा है और जिसके मजहब की जो ईदें आती है वो एक दूसरे से शेयर कर लेते हैं, जैसा रमजान, बकरीद और दशहरा, दीपावली, उगादी, ये गणेश की है। हम मुस्लिम हिंदू एक दूसरे को मुबारकबाद भी देते हैं यहाँ पर। जैसा कि आप जानते हैं, मिलादुन नबी लास्ट ईयर यही सेम गणेश उठाते वक्त आया था, तो पूरे मुस्लिम कम्युनिटी के लोग पूरे बैठ के डिसाइड करें कि उसको 2 दिन आगे बढ़ा देंगे, ये गणेश को गणेश की ईद होने के बाद 2 दिन के बाद बढ़ा देंगे। ये हमारा हिंदू मुस्लिम भाई भाई का सबूत है, क्योंकि हिंदू मुस्लिम सिख ईसाई इस देश के भाई भाई जैसे रहते हैं। और मैं आपको एक बात कहना चाहता हूं कि गणेश को जब लेकर पास तो जब तो जोश में रहते हैं, गणेश को रखते वक्त फिसल के गिर के एक हादसा होता है मेरे, क्योंकि आप लोग रहते हैं वहां पर, इसका जरा ख्याल रखिए, उन लोगों को जरा देखिए। और दूसरी बात मैं ये कहना चाहता हूं, जब भी रमजान की ईद आती है तो हमारे हिंदू भाई, जैसा कि मेरे साथ में काउंसलर्स है सब, चिट्टी बाबू जितने भी बैठे हुए, शंकर, नानी, प्रवीण अन्ना, सब हमारे को इफ्तार की पार्टी देते हैं। हालांकि ईद हमारी है, मुस्लिम्स की है, एक रोजा रहते हैं, मगर आके सब इफ्तार का अरेंजमेंट करते हैं, इफ्तार की दावत देते हैं, सब मिलकर बैठ के जो है सो एक दूसरे को इफ्तार खजूर से रोजा खोलते हैं। आप जानते हैं पूरे हिंदुस्तान में जितने भी स्टेट है, एक वाहिद तेलंगाना स्टेट है कि दूसरे लोग जैसा कि यूपी, मध्य प्रदेश, बिहार, कर्नाटक लोग आके यहाँ पर काम करते हैं हमारे पास, क्योंकि एक सेफ है, सेकुलर मुल्क है बोल के। तेलंगाना के कोई भी जाके वहाँ काम नहीं करते, ये आप लोग सब जानते हैं। मैं आप लोगों को एक अदबन मेरे से आप लोगों से गुजारिश ये है कि पूरे गणेश एक साथ में अगर लेकर गए तो बहुत अच्छा रहता। पुलिस वालों को भी बहुत मतलब काम कम लग जाता, एक साथ में सब इंतजाम पे रहते और हम मुस्लिम भी सब आप लेके जाते हो, ठहरे हुए रहते, देखते हुए रहते। और एक मैं आपसे ये बोलना चाह रहा हूँ कि 5 टाइम की जब नमाज होती, फजर, जोहर, असर, मगरिब, ईशा, वो टाइम पे जरा वॉल्यूम साउंड थोड़ा कम रखे तो मेहरबानी आप लोगों की, क्योंकि कभी भी ऐसा नहीं हुआ, हमेशा ठीक ही था। फिर भी मैं आप लोगों से एक रिक्वेस्ट कर रहा हूँ, क्योंकि यहाँ पर हमारे सर्कल इंस्पेक्टर साहब बहुत पुराने हैं, हमारे बहुत अजीज है, सबको जानते हैं, पूरे पॉलिटिकल लीडर्स को, पूरे कम्युनिटियों को, क्योंकि यहाँ पर करे, टेकमाल में करे, फिर एल्लारेड्डी हैदराबाद, फिर सबकी दुआ से यहाँ पर आए, उन्होंने सबसे रिलेशनशिप भी अच्छी है उनकी अल्हम्दुलिल्लाह। और मैं आप लोगों से रिक्वेस्ट ये कर रहा हूँ कि आप लोग जब भी कुछ भी ऐसा हुआ, आपके जो गणेश बिठाते हैं वहाँ सीसी कैमरे अगर रहे तो और भी बेहतर रहता। और वहां पर गणेश के टाइम पे क्योंकि रात में सब जाते हैं, वहां किसी को एक को ठहरा करिए, क्योंकि हम सब मिलजुल के रहने वाले, कोई 1% लोग रहते कि ये मामले को खराब करना, माहौल को खराब करने की कोशिश करते हैं, उस पर नजर रखिए। मैं कल पीस मीटिंग में वहां कलेक्टर ऑफिस को गया था संगारेड्डी, तो वहां पर हमारे एडिशनल एसपी साहब एक बात बोले कि सदाशिवपेट में कोई मुस्लिम है और संगारेड्डी में, जोगीपेट में कोई एक हिंदू है कि जिससे ऐसा कुछ हो रहा है। मेरे को तो नहीं मालूम, मगर कल मैं सुना उनकी तकरीर में बोल रहे थे, यहाँ तो सब मिलके रह रहे हैं, यहाँ कभी ऐसा इंसिडेंट नहीं हुआ, ऐसा रह रहे हैं। वो कौन है जरा उस पर नजर रखिए। और 1% जो लोग रहते, जैसा मस्जिद के पास जुलूस लेकर जाते वक्त वहां पर ठहर के जो है सो जरा नाच गाना करते, वो थोड़ा एहतियात करिए आप, क्योंकि हम तो आके नहीं बोल सकते, आप लोग मतलब हुए रहते। वो जरा मस्जिद के पास आए वक्त हमारे को एतराज कुछ नहीं है, मस्जिद के पास जब आए वक्त थोड़ा आगे लेकर चले गए तो ठीक रहता, क्योंकि नमाज पढ़ के कुछ लोग आते रहते, सब अल्हम्दुलिल्लाह अच्छे सेकुलर है, कुछ 1% लोग रहते माहौल को खराब करने के लिए, उसका जरा ख्याल रखिए। मुझे मौका देने के लिए मैं शुक्रिया अदा करते हुए मैं रुखसत चाहता हूँ। अस्सलाम वालेकुम।
శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలకు అండ్ అధికారులకు అండ్ ఈ శాంతి సమావేశం అటెండ్ అవ్వడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారములు. అయితే నేను 2022 మనకు వినాయక చవితి కన్నా ముందు ఈ అందోల్ జోగిపేట్ సెక్షన్కి వచ్చాను. అక్కడ నుంచి చూస్తున్నా అసలు అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకు అందుబాటులో ఉంటాము. మీకు ఏ చిన్న ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కానీ మీకు లైటింగ్ ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా మేము సహకరిస్తామని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు పీస్ కమిటీ సమావేశానికి విచ్చేసిన గౌరవ ఆర్డీఓ గారు, అలాగే డిఎస్పీ సార్ గారికి, అలాగే నాతోటి అధికారులకు, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులకు, అలాగే వివిధ వర్గాల ప్రతినిధులకు, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం. అయితే నిన్న మాకు డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పీస్ కమిటీ మీటింగ్ అనేది గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారి ఆధ్వర్యం లోపల నిర్వహించడం జరిగింది, చెప్పడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మన గౌరవ కౌన్సిలర్స్ కానీ అలాగే అధికారులు కానీ చెప్పిన ప్రతి సూచనని, అంటే మీ మండపాల ఏర్పాటు విషయంలో కానీ అలాగే పొజిషన్ విషయంలో కానీ ఏదైనా ఇబ్బందులు తలెత్తినప్పుడు ముఖ్యంగా ఇమీడియట్గా వారి దృష్టికి తీసుకొచ్చినట్టయితే మీకు సగం సమస్యలు అనేది అక్కడే పరిష్కారం కావడం. అయితే 1 మంత్ బ్యాకే మా మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఈ గణేష్ నవరాత్రులు దిగ్విజయంగా సరైన సౌకర్యాలు ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయడానికి కౌన్సిల్ కూడా మాకు ఆమోదం తెలపడం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఏదైతే పొజిషన్ వెళ్ళే దారిలో ఏవైనా గుంతలు కానీ ఉన్నట్టయితే అవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేసుకొని అక్కడ మనకి ఇమర్షన్ జరిగే ప్లేస్లో, విగ్రహాల నిమజ్జనం జరిగే ప్లేస్ లోపల కూడా సరైన లైటింగు, అలాగే వాటర్ ఫెసిలిటీ, అలాగే గజయితాలు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కానీ, అలాగే health, medical and health department నుంచి కానీ అన్ని డిపార్ట్మెంట్ నుంచి మేము అక్కడ అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే కొన్ని విషయాలు మా దృష్టికి కూడా రాకపోవచ్చు. ఏదైనా నిమజ్జనం విషయం లోపల మీ సూచనలు కానీ సలహాలు కానీ ఏమున్నా సరే ఇమ్మీడియట్గా మా దృష్టికి కానీ లేదా దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఆ సౌకర్యాలు కల్పించే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. అట్లాగే.
శాంతి సమావేశాన్ని మన ఆర్డీఓ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
గణేష్ ఉత్సవ నవరాత్రులు తర్వాత మిలాద్ ఉన్ నబి పండుగలకు గాను పీస్ కమిటీ ఏర్పాటు దిశలో ఈ సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమావేశానికి విచ్చేసిన మన సంగారెడ్డి డిఎస్పి గారు, ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సిఐ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, మన సురేందర్ గౌడ్ గారు, అయిన ముఖ్యంగా మీడియా మిత్రులకు, తర్వాత ముస్లిం సోదరులకు, హిందూ సోదరులకు, అదేవిధంగా వెనుక ఇప్పుడే వచ్చిన యూత్ దాదాపుగా ఒక 20-30 మెంబర్స్ యూత్ కూడా విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గణేష్ ఉత్సవాలు అనేది మన దేశం మొత్తం ప్రశాంతంగా జరుపుకుంటాము. మిలాద్ ఉన్ నబీ కూడా ఏ పండుగలైనా మన దేశంలో లౌకికంగా, ప్రశాంతంగా, ఎక్కడ కూడా తారతమ్యం లేకుండా మనము జరుపుకునే పండుగలు కాబట్టి ఈ ఫెస్టివల్స్కి ఉత్సాహంగానే జరుపుకోవాలి. కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ లేకుంటే అందరూ పెద్దలు చెప్పినట్టు 1% are 2% ఉన్నవాళ్ళు వాళ్ళ వల్ల మొత్తం టౌన్ టౌన్కి పేరు చెడ్డ ఏర్పడడం అనేది మంచిది కాదు. మనము నిత్య జీవితంలో చాలా పండుగలు వస్తుంటాయి. మనము మన ఫ్యామిలీ మొత్తం, కుటుంబం మొత్తం ఆ రోజు జరుపుకొని, అంటే సంవత్సరం మొత్తం మనం కష్టపడుతుంటాం. ఆ పండుగ వచ్చిన రోజు మాత్రమే మనము మన ఫ్యామిలీ తోటి, మన చుట్టుపక్కల ఓన్లీ హిందువులే ఉండరు, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, జైన్స్ ఉంటారు, సిక్స్ ఉంటారు, అందరూ ఉంటారు. ప్రశాంతంగా సుఖ సంతోషాలతో జరుపుకుంటూనే అది పండుగ.
మండల ప్రముఖులు మరియు పాత్రికేయ మిత్రులకు మరి యువకులకు అందరికీ మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు. సాధారణంగా ఈ పీస్ కమిటీ మీటింగ్ ఏంటంటే ఈసారి గణేష్, మిలాదు నబీ రెండు కలిసి వచ్చినాయి. కలిసి వచ్చినాయి కాబట్టి ఈ వంతంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా నిర్వహించుకోవడానికి ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక సన్నద్ధత ప్రోగ్రాం ఇది. దానికి అందరూ కూడా వారి వారి విలువైన సూచనలు, సలహాలు ఇచ్చారు. దానికి ధన్యవాదాలు. దాంట్లో మీ అందరి సహకారంతో మరియు రేపు కానీ రేపు సాయంత్రం వరకు ఈ ఆర్గనైజర్స్ మీటింగ్ కూడా కానీ లేకుంటే లాస్ట్ ఎల్లుండి ఈ 2 రోజుల్లో చేసే మీటింగ్లో వాళ్ళతోటి కూడా మాట్లాడి మీరు ఇచ్చిన సూచనలు, సలహాలను కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళను ఒప్పించి ఒక పద్ధతి ప్రకారం జోగిపేటలో ఒక పద్ధతి ప్రకారం వినాయక చవితి ఉత్సవాలు, మిలాద్ నబీ ఉత్సవాలు కానీ అన్నీ కూడా పద్ధతి ప్రకారము జరపడానికి కృషి చేస్తాం. జోగిపేట ఏరియా ఆధారిత ఏరియా కాబట్టి ఇక్కడ అందరూ కూడా ఏ రకమైన బిజినెస్ ఉన్నా వాళ్ళకి ఎంతో కొంత వ్యవసాయంతో టచ్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా లోకల్ ఏరియా పీపులే కాబట్టి మనం అందరం ఇక్కడే ఉండాలి, ఇక్కడే పెరగాలి, ఇక్కడ చివరి దాకా ఉండాలి. కాబట్టి మనము ఒకరినొకరు అర్థం చేసుకుంటే మనకు సమస్య ఉండదు, ఇతరులకు సమస్య ఉండదు. కాబట్టి అది చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఈ అధికారులకు, వేదిక పైన అధికారులకు, ఎస్పెషల్లీ మున్సిపల్ వారికి ఈ సందర్భంగా ఒక సూచన. ఈ గణేషులు పోయేటప్పుడు రోడ్లో ఈ పాతోల్స్ ఉంటే వాటికి అటు ఇటు దొర్లిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పాతోల్స్ ఫిల్ చేపియండి. తర్వాత నిమజ్జనం జరిగే ప్రదేశంలో లైటింగ్ కానీ, బ్యారికేడింగ్ కానీ, ఇప్పుడు అక్కడ క్రేన్స్ ఏర్పాటు కానీ, దానికి క్రేన్స్లలో మనకేముంటుందంటే సాధారణంగా ఈ పండుగ అనగానే కొంతమంది అయితే అంతా ఇక కొంచెం ఎంజాయ్ మూడ్లో తాగి తాగి అట్లా ఇట్లా వస్తారు. కాబట్టి వాళ్ళను ఆ గణపతిని తీసి ఆ క్రేన్ పెట్టే క్రమంలో వాళ్ళని అలో చేస్తే ఏంటంటే వాళ్ళ మీద కంట్రోల్ లేక కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మున్సిపల్ సిబ్బంది అక్కడ కొంతమంది ఉంటే వాళ్ళే తీసి పెడితే సేఫ్గా నిమజ్జనం చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు అక్కడ దాకా వస్తారు సార్, నిమజ్జనం ప్రదేశం దాకా వాళ్ళు వస్తారు. ఆ నిమజ్జనం కాడ మాత్రం వాళ్ళు పెట్టేసి పంపించినప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే ఆ క్రేన్ కూడా చూసుకుంటే బాగుంటుంది సార్. తర్వాత రెవెన్యూ సార్, కొంచెము ఈ గణేష్ కూడా కొంచెం ఒక కొద్ది మందిని పెట్టుకుంటే అది ముందు జాగ్రత్త చర్యగా పెట్టుకుంటే బాగుంటుంది సార్. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కొంచెం రోడ్డు ఎన్ రూట్లో ఈ తీగలు కొంచెం కిందికి అయ్యి పోయి, ఎందుకంటే కొంతమంది సంతోషం కోసం పెద్ద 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 విగ్రహాలు తెచ్చుకుంటారు కాబట్టి ఆ విగ్రహాలు పోయే క్రమంలో టచ్ అయ్యి ప్రమాదాలు జరగవచ్చు, విగ్రహం బ్రేక్ కావచ్చు. అట్లాంటి అపశృతి ఇలాగే ఉండకుండా ముందు జాగ్రత్త చర్యగా మీరు ఎన్ రూట్ చూసుకుంటే ఆ ఎన్ రూట్లు కొంచెం మీ సిబ్బందికి ఇచ్చి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అది సెట్ చేసుకుంటే పోయేదేదో సాఫీగా పోతారు. ఆ ప్రోగ్రామ్ ఉంటుంది సార్. ఇంకోటి ముఖ్యమైన, వీలైతే ఒక్కరోజు, వీలు కాకుంటే 2 రోజులకు మాత్రం దానికి కృషి చేయడానికి అందరూ కూడా, మీరు కూడా ఆ రోజు కొంతమంది అవసరమైతే అనిల్, నువ్వు వాళ్ళ ప్రోగ్రామ్ నాడు కూడా కొంతమందిని పిలిపించి, ఆర్గనైజర్స్ కూడా పిలిపించి కొంచెం కోఆర్డినేట్ చేస్తే ఎట్టి పరిస్థితుల ఈసారి స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే ఒకసారి స్టార్ట్ అయితే అది కంటిన్యూ అవుతుంది. లేకుంటే ఈసారి ఒకసారి కాదు సార్ వచ్చేసారి చూద్దామంటే అది ఎప్పటికీ కాదు. కాబట్టి ఈసారి అయ్యేదానికి కృషి చేస్తానికి మేము కూడా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. తర్వాత ఈ పోలీస్ శాఖ తరఫున ఇవన్నీ కూడా కొన్ని పర్మిషన్ అంటే అది పర్మిషన్ కాదు, ఇంటిమేషన్. ఎందుకు అంటే ఎన్ని గణేషులు పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, అక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తారు అనేది ఇంటిమేషన్ ఉంటే మేము మా తరఫున పోలీస్ శాఖ తరఫున దానికోసం బందోబస్తు ఏర్పాట్లు కానీ దానికి సంబంధించిన మిగతా ఏర్పాట్లు చేసి ఎలాంటి అపశృతులు కానీ ఎలాంటి ఇష్యూస్ కాకుండా చూసి ఫుల్ ప్రూఫ్గా పకడ్బందీగా బందోబస్తు చేయడానికి చేసే ఏర్పాటు. కాబట్టి అందరు కూడా మీరు ఇక్కడికి వచ్చిన పెద్దలు ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎవరైనా ఆర్గనైజ్ అయినా మీ పిల్లలే. వాళ్ళు ఒక ఏదో రకంగా మీ చుట్టాలు కావచ్చు, మీ పిల్లలు, మీ ఇంటి పిల్లలు కావచ్చు, మీ బంధువుల పిల్లలు కావచ్చు. మీరు అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే ప్రతిదీ కూడా పోలీసుకు ఇంటిమేషన్ ఇవ్వమనండి. ఇంటిమేషన్ ఇస్తే దాంతో మాకు పూర్తి లెక్క ఉంటుంది. పూర్తి లెక్క ఉంటే ఆ పూర్తి లెక్క ప్రకారం బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి ఉంటుంది. ఇంకోటి మోరెవర్ ఎలక్ట్రిసిటీది ఆ కనెక్షన్స్ దాంట్లో సార్ కొంచెం మీరు మీ సిబ్బందికి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మంచి కనెక్షన్ ఇచ్చేలాగా చూడండి. ఆ కొండీలేసుడు అది చేయడం వల్ల ఏమైందంటే కరెంట్ షాక్ జరగవచ్చు, లేదంటే అగ్ని ప్రమాదాలు జరగవచ్చు షార్ట్ సర్క్యూట్ తోటి. అట్లాంటి ఏ పండుగ చేసుకున్నా సంతోషం కోసం చేసుకుంటాం. ఏదన్నా అపశృతి ఇట్లా ఏదైనా చిన్న జరిగిందనుకో అందరికీ ఒక మనుషుల ఒక రకమైనటువంటి అపనమ్మకం వల్ల ఏదో మేము తప్పు చేసాం, మాకు ఇది జరిగింది అని చెప్పేసి అనేది వాళ్ళకే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఈ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీరు చెప్పండి, పద్ధతి ఏదున్నా పద్ధతి ప్రకారం చేసుకోండి, పోలీస్కి ఇంటిమేషన్ ఇవ్వమని చెప్పండి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ప్రాపర్ కనెక్షన్ తీసుకోమని చెప్పండి. దానివల్ల ఏమవుతుందంటే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఈ పండుగలన్నింటి కూడా మనలో భాగం, మన సంస్కృతిలో భాగం కాబట్టి ఇట్లాంటి పండుగలు ఏ పండుగలు ఏ మతపరమైన పండుగలైనా కానీ అన్నీ కూడా సవ్యంగా సక్రమంగా జరిపి పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా చేయవలసిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంది. దాంట్లో భాగంగానే నిన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో జరిగింది. ఈరోజు మేము డివిజన్ స్థాయిలో ఆర్డీఓ గారు నా స్థాయిలో జరుగుతుంది. తర్వాత పోలీస్ స్టేషన్ లెవెల్లో కూడా మండల స్థాయిలో కూడా జరగడం జరుగుతుంది. ప్రతి పోలీస్ స్టేషన్ మా యొక్క ఎస్హెచ్ఓ ఎస్ఐస్కు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి చోట కూడా కింది లెవెల్ వరకు ఈ ఏర్పాట్లు అన్నీ జరుగుతుంటాయి. మీరు కూడా పబ్లిక్, మీరు కూడా పోలీసుకు ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీస్, అదేదో వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారో మాకు సంబంధం లేదు అనకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా మీ దృష్టికి వచ్చినటువంటి విషయాల్ని సంబంధిత శాఖలకు తెలియజేసి వాటిని పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయండి. ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకోండి. మిగతా విషయాలు అందరూ కూడా మాట్లాడారు కాబట్టి ఈ మీరు సహకరిస్తారని ఈసారి ఈ గణేష్ మరియు ఈ మిలాదున్నబి పండుగలను సక్సెస్ఫుల్గా నిర్వహించి మరియు ఈ రేపు కానీ ఎల్లుండి కానీ జరిగే ప్రోగ్రాంలో ఒకే రోజు కానీ లేకుంటే 2 రోజులు కానీ దానికి కృషి చేసి దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ గిన దాన్ని మనం చేసి సక్సెస్ చేస్తే ఈ సందర్భంగా ఈ వేదిక పైన ఉన్న వేదిక ఇక్కడ సమావేశానికి వచ్చిన ప్రజలకు ఒకటే రిక్వెస్ట్, అట్లాంటప్పుడు వాళ్ళు ఆర్గనైజర్స్ వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఆ విధంగా ప్రిపేర్ అయినప్పుడు మీరందరూ కూడా పట్టణంలో ఒక కూడలి మంచి ప్రదేశంలో పెట్టేసి మున్సిపాలిటీ తరఫున కానీ మరియు ఇంకా చేసేసి ఒక ఇన్విటేషన్ ప్లేస్ లాగా చేస్తే ఆడ అందరూ కూడా మొత్తం పట్టణానికి సంబంధించినటువంటి ప్రముఖులందరూ అక్కడ ఉండేసి వచ్చిన వాటిని రిసీవ్ చేసుకోవడము, వాళ్ళకు స్వాగతం చెప్పడము, తర్వాత వాళ్ళకు పంపడం జరిగినటువంటిది ఒక మంచి సాంప్రదాయానికి కృషి చేద్దామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ నా ప్రసంగం ముగిస్తున్నాను.
ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా వచ్చిరా? ఫైర్.
మా ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎవరైతే ఇప్పుడు మనకు ఈ యొక్క డయాస్ మీద ఉండి అడ్రస్ చేసిన అందరు వ్యక్తులు కూడా చాలా ముఖ్యమైన విషయాలు చెప్పినారు. అందులో మన ప్రభాకర్ గౌడ్ గారు చెప్పినట్టు ఒకటే రోజు జోగిపేట పట్టణంలో ఒకటే రోజు నిమజ్జనం చేయడం అనేది చాలా శోభాయమానంగా ఉంటుంది. అందరూ కూడా ఒకటే డేలో మనకు వర్క్ కంప్లీట్ అవుతుంది అనేది, ప్లస్ దేవుని పండుగ అనేది అందరూ కుటుంబ సమేతంగా బంధువులతోటి కలిపి చేసుకునే పండుగ కాబట్టి ఒకటే రోజు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది అనేది చెప్పినారు. మన ఆర్డీఓ సార్ కూడా డీజే వల్ల కలిగే అనర్థాలు, దానివల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్, దానికి సంబంధించి చాలా బాగా చెప్పినారు. మా డిఎస్పీ గారు కూడా బాధ్యతాయుతంగా ఉండాలని, అదేవిధంగా ఎక్కడ ఎలాంటి వినోదం అనేది విషాదంగా మారకూడదు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ వర్డ్ అది. ఎందుకంటే అందరూ సంతోషంగా మంచి పూజలు చేసి అందరూ హ్యాపీగా ఉన్న సందర్భంలో విషాదం జరిగితే ఆ అట్మాస్ఫియర్ అంతా మారిపోతుంది, పండగ వాతావరణమే మారిపోతుంది. కాబట్టి అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా అందరూ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించి ఈ యొక్క సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆ రకంగా, అంటే ఏదైతే ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసే విధంగా అందరూ సహాయ సహకారాలు అందించి ఈ యొక్క శాంతి సమావేశాన్ని, ఈ పండగ నవరాత్రులను మిలాదున్ నబీ కూడా శాంతియుతంగానే జరిగిపోయే విధంగా అందరూ సహకరిస్తారని కోరుకుంటూ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా పత్రికా మిత్రులు ఇది ఒకటి వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని కోరుతున్నాను. Thank you.